Hello guys, welcome back to my channel Saritha's Kitchen. ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఇది వండుతుంటే మా ఇంట్లో స్మెల్ అండి గుమ్మగుమ్మలాడిపోతుంది చేపల స్మెల్ అయితే. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి, చాలా యమ్మీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎప్పుడులా కాకుండా ఈసారి నేను వెరైటీగా చూపిస్తున్నాను. అది ఎలానో ఏంటో ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూసి అలాగే వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ కర్రీని షేర్ చేయండి. ఎందుకంటే ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేయాలండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. నేనైతే ఫిష్ చేపలు తీసుకొచ్చేసి చక్కగా క్లీన్ చేసేసానండి. ఇందులో కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి మనము నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది ఉండదండి. ఆ తర్వాత దీంట్లో ఉప్పు కారం వేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసేసి వీటిని చక్కగా కలిపేసుకుందాము. ఈ ముక్కకి ఉప్పు కారం పట్టేంతగా మనం ఫస్ట్ ఇలా కలిపేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనం ఇలా చేయకుండా డైరెక్ట్ కర్రీలో వేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలా వేస్తే ఏంటంటే మనకి కొంచెం తినేటప్పుడు పచ్చితనంగా అనిపిస్తుంది. అలాగే ఎంత కుక్ అయినా కూడా మనకి తినేటప్పుడు ఉప్పు కారంగా అనిపించదు అనమాట, ముక్క చప్పగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి నిజంగా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా తింటారనమాట చేపల పులుసుని. ఇలాగ ఇలాగా ఆయిల్ వేసేసుకోండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు చేప ముక్కల్ని మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది కొంచెం స్లోగా పెట్టేసుకోండి. స్లోగా పెట్టేసుకొని అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇది పులుసులో వేసుకున్నప్పుడు చక్కగా ఉంటుందండి టేస్ట్ అనేది. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల ముక్క అనేది విరగదు, అలాగే మనకి నీచు స్మెల్ అనేది ఉండదు. అలాగే ముక్కకు కూడా మనం ఉప్పు కారం పట్టించి హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి ముక్క కూడా చక్కగా ఉప్పు కారం అనేది పడుతుందండి. చాలా బాగుంటుంది. తినేటప్పుడు అయితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. ఇలా ఫ్రై చేసి ఇస్తే చక్కగా తినేస్తారు కదా. అదిలో మనం ఫ్రై చేస్తున్నాము, అలాగే పులుసులో వేసిస్తున్నాం కదా, ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు, చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీకు చేపల పులుసు ఇష్టం లేదా ఒక్కసారి ఇలా ప్రయత్నం చేయండి. నిజంగా అండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరే నాకు కామెంట్ చేస్తారు, నేను అడగ అవసరమే లేదండి, మీరే నాకు కామెంట్ పెడతారు, ఇంత మంచి రెసిపీ చూపించారు సిస్టర్ మీరు అనేసి. నిజంగా అండి, నిజంగా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది.
అప్పట్లో అమ్మ వాళ్ళు ఏంటంటే అన్నీ కలిపి మనకి ఇలా పులుసు పెట్టేవాళ్ళు అనమాట. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక వేరే కడాయి తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. నేనైతే ఒక 2 ఆనియన్స్ పెద్దవి కట్ చేసుకున్నాను. ఇలా చాలా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇప్పుడు నేను హీట్ అయిన ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మంచి మనం కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ నార్మల్గా ఫ్రై అవుతే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇది పులుసులోకి కాబట్టి ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అప్పటికప్పుడు మనం ఇలాగా నూరి వేసుకుంటే, అల్లం వెల్లుల్లి కలిపి ఇలా నూరి వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పసుపు వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న మనము ఒక 5 మినిట్స్ అండి. 5 మినిట్స్లో మనకు చక్కగా ఫ్రై అయిపోతుంది. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకోండి. స్లోగా పెట్టేసుకొని మనం ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి చేప ముక్కల్ని, ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. చూసారా, నేను ముక్క డైరెక్ట్గా ఇలా చేతితో పట్టుకొని వేస్తున్నాను. మనకి ఎక్కడా కూడా ముక్క అనేది కొంచెం కూడా విరగదు. అలాగే మనము ఫ్రై చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పులుసులోకి చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు నేను ముక్కలన్నింటినీ వేసేసానండి. ఇందులో ఇలా ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనము ఆల్రెడీ చేపలో మనము సాల్ట్ కారం వేసుకున్నాము. అది కాకుండా ఇప్పుడు మనం పులుసులోకి కూడా సాల్ట్ కావాలి కాబట్టి తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత నేను కారం కూడా కొంచెం స్పైస్ ఎక్కువగానే తింటాం మనం, అందులో మళ్ళీ పులుపు వేసుకుంటున్నాం కాబట్టి కారం ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఒక్క 5 మినిట్స్ అండి. మనం ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా ఒకసారి వేసేసుకోండి. ఇప్పుడు వేసుకుంటే పులుసులో అనేది చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా తినేయచ్చండి. జస్ట్ నేను ఫిష్ని అటు ఇటుగా కడాయితో జస్ట్ అలా తిప్పానండి, అంతే. నేను ఏమి చేయలేదు. ఏంటంటే వీడియోలో చూపించడానికి కుదరలేదన్నమాట. జస్ట్ నేను కడాయిని అలా ఇలా మనం తిప్పానన్నమాట. ఫిష్ ముక్కల్ని జస్ట్ అలా కదిపాను అంతే. తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి నానబెట్టుకున్నామండి చింతపండుని. మనము ముందే నానబెట్టేసుకున్నాము చింతపండుని. నేనైతే దీంట్లోకి సరిపడంత చింతపండు వేసుకుంటున్నాను. మీరు అంటే మీకు ఇప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోండి. నేనైతే ఒక ఉల్లిగడ్డ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకున్నానండి.
అలాగే ఇప్పుడు నేను నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు తీసేసి ఇప్పుడు ఈ ఫిష్లో వేసుకున్నాను. ఈ పులుసులో వేసేసుకొని ఈ ఫిష్ ముక్కల్లో ఈ పులుసునంతా వేసేసి చక్కగా కుక్ చేసుకుంటున్నాను చూడండి. కారం, ఉప్పు, మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా చక్కగా మనకి కుక్ అయిపోతుందండి. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, మెంతులు కావాలి మనకి. మెంతాకు వేసుకుంటే మెంతులతో పని ఉండదండి. లేదు మేము మెంతాకు వేసుకోవాలంటే మీరు తాలింపులో వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మెంతు పొడి మనము ఈ టైంలో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో ధనియాల పొడి వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అలాగే 1 టేబుల్ వచ్చేసి గరం మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి నేను మెంతు పొడి వేసుకుంటున్నానండి. మెంతు పొడి వేసేసుకొని ఇప్పుడు చక్కగా కలిపేసుకోండి. మీరు అదే తాలింపులో ముందుగానే మనం మెంతాకు వేసుకుంటే ఇప్పుడు మనకి మెంతు పొడి అవసరం ఉండదు. నాకు మెంతాకు నాకు దొరకలేదండి, అందుకే నేను మెంతి పొడి వేశాను. మెంతి పొడిలో కావాలి అంటే మీరు జీలకర్రను కూడా యాడ్ చేసేసి చక్కగా పొడి చేసేసి వేసుకోండి, అలా కూడా చాలా బాగుంటుంది. లేదనుకుంటే ఓన్లీ మెంతి పొడి కూడా మనము ఒక టేబుల్ స్పూను, చిన్న టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మరీ ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ చేదొచ్చేస్తుంది, చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనకి పులుసులో అన్నీ మనకి చక్కగా పట్టాయండి ముక్కకి. ఇప్పుడు మనకి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను నేను. కొత్తిమీర యాడ్ చేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. మనకి చిక్కదనం అనేది ఇది సరిపోతుంది. అలాగే మన పులుసు కూడా చక్కగా యమ్మీగా టేస్టీగా స్మెల్ అనేది అదిరిపోతుందన్నమాట. మనకి ఇంట్లో చేపల పులుసు అవుతుంటే ఇల్లంతా స్మెల్లే ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much.